హాయ్ అండి, welcome to our channel Vijaya Embroidery work. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఏమనుకోకండి. అవతల మిషన్ అయితే నడుస్తుంది, అది అర్జెంట్ బ్లౌజ్ ఇవ్వాలి, అందుకైతే మిషన్ అయితే స్టాప్ చేయట్లేదు. ఇక్కడైతే ఆల్రెడీ ఒక మిషన్ స్టాప్ చేశాను. చాలా రోజులు అవుతుంది కదండి వీడియో చేయక. నేను ఒక మిషన్ ఉన్నప్పుడే వీడియో సరిగ్గా అప్లోడ్ చేయలేకపోయేది. ఇప్పుడు కొంచెం వర్క్స్ ఎక్కువ కావడం అవ్వడంతో ఇంకో రెండో మిషన్ కూడా తీసుకొచ్చామన్నట్టు మేము ఇప్పుడు కొంచెం ఎక్కువ బిజీ అయిపోయామండి. అందుకే వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. షార్ట్ వీడియోసే అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికన్నా మన డిజైన్స్ నచ్చినట్టయితే ఇక్కడ పైన అయితే ఒక నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్ ఇస్తాను. వాటికి మెసేజ్ చేసి మీకు కావాల్సిన బ్లౌజ్ అయితే బుక్ చేసుకోండి. న్యూ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. డిజైన్స్ అయితే చక్కగా చూసి వీడియో మొత్తం చూసి బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయి వీడియో డిజైన్స్ అయితే. కొన్ని న్యూ డిజైన్స్ ఉన్నాయి, కొన్ని పాత డిజైన్లు రిపీట్గా ఉన్నాయి. ఎందుకంటే మనకు బాగున్న డిజైన్లు ఎక్కువగా వేయించుకుంటారు కాబట్టి లేట్ ఎందుకంటే ఎక్కువగా మాట్లాడకుండా మీకు ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోస్ చూపిస్తాను. కొన్ని థ్రెడ్స్ అయితే కట్ చేయలేదండి, అలానే ఉన్నాయి, చూపించేస్తున్నా. ఆల్రెడీ ఈ వీడియో కూడా షార్ట్ వీడియో, నేను ఈ డిజైన్ కూడా షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. చాలా బాగుంటుంది ఈ డిజైను. ఈ డిజైన్ మీకు కావాలి అంటే నాకు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ సింగిల్ కలర్ పెట్టుకొని కూడా వేసుకోవచ్చు అండి. Red, green, black, blue colour combination తోటి ఓన్లీ సింగిల్ కలర్. మీరు గోల్డ్ పెట్టుకుంటారా, సిల్వర్ పెట్టుకుంటారా, ఏదో ఒక కలర్ పెట్టుకొని మీకు వేరే వేరే సారీస్ పై కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. పల్ మల్టీ పర్పస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ డిజైన్ అయితే. నేను ఎక్కువగా వేసిన డిజైను, లో బడ్జెట్లో వేసిన డిజైన్ అయితే ఇదేనండి. ఈ డిజైన్ ఎంతో తెలుసా రేటు చెప్తే మీరు షాక్ అయిపోతారండి. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీసేనండి. అంత రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది ఈ డిజైను. మీకు నాకైతే చాలా ఎక్కువగా వచ్చేవైతే ఇవేనండి ఈ డిజైను. మీకు కావాలి అంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ డిజైన్ చూపిస్తా. ఫస్ట్ అయితే స్టిచ్చింగ్ చేయనివి చూపిస్తా, తర్వాత స్టిచ్చింగ్ చేసినవి చూపిస్తా, ఓకేనా. కొంచెం లెంతీగా ఉంటుంది వీడియో, ఫుల్గా అయితే ఫాలో అయిపోండి. ఇది కూడా మన దగ్గర వన్ ఇయర్ నుంచి అయితే వేస్తున్న డిజైన్ అండి. ఈ డిజైను చూడండి, ఇదైతే సేమ్ మగ్గం వర్క్ లుక్ తోటి అయితే వస్తుందండి. బ్యాక్ అయితే ఇలా ఉంటుంది. ఇది హ్యాండ్స్ అన్నట్టు. ఇది రెడ్ కలరు, ఒక అది కొంచెం లైట్ షేడింగ్ వల్ల పింక్ అట్లా పడుతుంది, కానీ ఇది కరెక్ట్ రెడ్ అండి. రెడ్ పైన నెవీ బ్లూ పైన navy blue thread gold thread తోటి వేసిన డిజైన్ అండి ఈ డిజైన్. ఆ డిజైన్ కాస్ట్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. నేను ఇక్కడ తీసుకున్న కాస్ట్ చెప్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ పైన సింపుల్ డిజైన్ అండి. ఎవరికైనా కావాలంటే ఇంత సింపుల్ డిజైన్ అయితే వే వేయించుకోండి. మీకు ఒకటి ఆఫర్ ఇస్తున్నానండి. ఎవరైనా నా వీడియో చూసి సంక్రాంతి పండగ లోపు, ఇప్పుడు డేట్ నేను ఇవాళ ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫోర్త్ రోజు పోస్ట్ చేయాలనుకుంటున్నాను ఈ వీడియో. చూద్దాం ఎప్పుడు పోస్ట్ అవుతుందో. నేను వీడియో పోస్ట్ చేసినప్పటి నుంచి సంక్రాంతి పండగ వరకు ఆఫర్ అయితే పెడతానండి. ఓన్లీ డిజైన్ కాస్టే పెడతాను, క్లాతులు అయితే ఫ్రీ అండి. క్లాత్ షిప్పింగ్ అయితే ఫ్రీ అండి నావే. మీకు గనక ఇలాంటి డిజైన్ నచ్చినట్టయితే వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సంక్రాంతి వరకు ఈ ఆఫర్ అండి, అందరూ వినియోగించుకోండి, చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. ఈ డిజైన్ కేవలం ఫోర్ హండ్రెడ్ అండి, గుర్తుంది కదా. క్లాత్ నాదే, షిప్పింగ్ ఛార్జ్ కూడా నాదేనండి. ఓన్లీ వర్క్ కాస్టే పడుతుంది మీకు. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదండి, మనకు రన్నింగ్లో ఉన్న సేలేనండి ఇదంతా. చూడండి హ్యాండ్స్ ఈ విధంగా వస్తుంది. ఇంకా వేరే వేరే బూటీస్ ఇవ్వచ్చు కానీ నేనైతే సింపుల్గా ఇలా ఇచ్చాను. దీని కాస్ట్ వచ్చేసి కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి చాలా బాగుంటుందండి ఈ డిజైన్ అయితే, చాలా ఇప్పుడు ట్రెండింగ్గా ఉంది ఈ డిజైన్ అయితే. చూడండి చాలా బాగుంది. పింక్ పైన మెంతి గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి అయితే వేసిన డిజైన్ అండి. చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. అసలు ఎంత బాగుంటుంది అంటే స్టిచ్చింగ్ చేసిన తర్వాత తెలుస్తుంది దీని లుక్ అయితే చాలా బాగుంటుందండి ఈ డిజైన్ కూడా. మీకు కావాలి అంటే నా వాట్సాప్ మెసేజ్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి కేవలం సెవెన్ హండ్రెడ్ రూపీసేనండి, ఎక్కువ కాస్ట్ అయితే ఏం లేదండి. నెక్స్ట్ డిజైను నేను మిషన్ కొన్నప్పటి నుండి రన్ వస్తున్న డిజైన్ అండి ఇది. ఇంకా ఓల్డ్ అయితే అవ్వట్లేదు. ఎందుకంటే దీ ఈ స్టిచెస్ని ఏమంటే జీరో కుట్టు అంటారు. మామూలుగా కొన్ని కుట్లు వేరుంటాయి, కొన్ని కుట్లు జీరో కుట్టు అన్నట్టు. ఇది జీరో కుట్టు అన్నట్టు. ఈ జీరో కుట్టు ఎన్ని రోజులకు వేసుకున్నా కానీ బోరింగ్ అయితే కొట్టదు అన్నట్టు, అంత నీట్ ఫినిషింగ్ ఉంటుంది. చూడండి ఇది జీరో కుట్టు అంటారు దీన్ని. దూరంకి వెళ్ళి చూపిస్తేనే కరెక్ట్ కలర్ పడుతుందండి, దగ్గరికి వెళ్ళి చూస్తే కొంచెం కలర్ షేడ్ అవుతుంది. అందుకు నేనైతే ఈ విధంగా చూపిస్తున్నాను. మీకు గనక ఇది అర్థం కాకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసి పిక్స్ పెట్టమన్నా కానీ పెడతామండి. ఈ డిజైన్ పిక్స్ పెట్టమన్నా పెడతాము. ఇది రెడ్ పైన అయితే వేసిందండి. రెడ్ పైన రెడ్ కలర్ పైన నేవీ బ్లూ గోల్డ్ కలర్ కాంబినేషన్తో అయితే వేసిన డిజైన్ అండి ఇది. ఇది డిజైన్ కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు షిప్పింగ్ క్లాత్ అన్నీ ఫ్రీనేనండి. ఇది నచ్చినట్టయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ కుట్టుకు ఎందుకు ఇంత రేట్ అంటే, ఈ డిజైన్ చూసి సింపుల్గా ఉంది ఎంత రేట్ చెప్తున్నారు అనుకోవచ్చు మీరు.
ఇది జీరో కుట్టండి, ఎక్కువ టైం తీసుకుంటుంది, అందుకే ఇది కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంది అన్నట్టు. ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇదైతే ఈ డిజైన్ అయితే యూట్యూబ్లో అయితే నేను వీడియోలు చూస్తూ ఉంటాను కదా, ఎవరైతే ఎక్కువ వరకు అయితే వేయలేదండి, అంత బాగుంటుంది నీట్గా ఫినిషింగ్ అయితే. మీరు మిస్ చేసుకోకుండా ఈ డిజైన్ అయితే వేయించుకోండి. ఇంకొకటి బోట్ నెక్ డిజైన్ అండి. వావ్, సూపర్ ఉందండి, చూడండి మెరిసిపోతుంది. పింక్ పైన ఇప్పుడు లావెండర్ కలర్ ట్రెండింగ్లో ఉంది కదా, లావెండర్ కలరు ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు కావాలి అంటే వెంటనే ఆర్డర్ ప్లే చేసుకోండి. పింక్ పైన లావెండర్ సిల్వర్ కాంబినేషన్లో బోట్ నెక్ డిజైన్తో అయితే వేసానండి. చాలా బాగుంటుంది. ఇది కూడా నా ఈ మధ్యన అయితే నాకైతే ఎక్కువగా వేసిన డిజైన్ అండి. ఇదైతే హ్యాండ్స్ అయితే ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగుందండి. ఓకేనా, ఇదైతే మిస్ చేసుకోకండి. అమ్మాయిలు ఎవరైనా ఈ వీడియో చూస్తే వెంటనే వేయించేసుకోండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి చిలక పచ్చ చిలకలు కొట్టే వాటి సాంగ్ అందనుకున్నా రావట్లేదండి, సాంగ్ పాడదాం అనుకున్నా. అయ్యో, ఇది మా ఫ్రెండ్ చిలకల డిజైన్ అండి. ఇదైతే చూడండి, మా ఫ్రెండ్ ఇట్లా బార్డర్ యాడ్ చేసుకొని స్టిచ్ చేయించుకుంది, చాలా బాగుంటుందండి. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీసేనండి. ఓకేనా, ఈ డిజైను కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్. సంక్రాంతి వరకు ఆఫర్ ఉంటుంది, అందరూ మిస్ చేసుకోకుండా వేయించుకోండి. చూడండి, పాట్ నెక్కు చిలకల డిజైను, తన సారీలో చిలకలు చిలకలు ఉన్నాయి అన్నట్టు నేనైతే ఇలా తనకు సెలెక్ట్ చేసి వేసి స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఆల్రెడీ ఒకసారి వేసేసుకుంది కూడా, మళ్ళీ ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ కోసం వచ్చింది అన్నట్టు, అందుకే ఇది ఇక్కడ ఉంది. అందుకు నేను మళ్ళీ మీ అందరు చూపిద్దాము అనేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ స్టిచ్చింగ్ కాకముందు షార్ట్ వీడియో ఉంది, చూడాలనుకుంటే ఒక షార్ట్ వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఇది లాస్ట్ చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి తను ఓన్లీ బ్యాక్ వేయించుకుందండి, హ్యాండ్స్కి వేయించుకోలేదు. తన బార్డరు ప్లే పెట్టుకుంటాననేసి అయితే వేయించుకుంది. చూడండి ఈ డిజైన్ అయితే ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ అసలు ఆసమ్గా ఉందండి. ఇలాంటి డిజైను అసలు మగ్గం వర్క్ ఇది అని అని స్టార్టింగ్లో ఎంతమంది అడిగారో తెలుసా అండి. మేము స్టిచ్చింగ్ చేయకముందు అక్కడ పెట్టి వర్క్ చేసి పక్కకి పెడతాం కదా, అయ్యో ఇది మగ్గం వర్కా ఎంత విజయ అనేసి అడిగేవాళ్ళు. కాదండి కంప్యూటర్ వర్కే అంటే అబ్బా ఎంత బాగుంది నీట్గా అన్నీ అన్నారండి చాలామంది. ఎంత ఎన్ని డిజైన్స్ వేసానో అంత బాగుంటుంది ఈ డిజైను. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి.
Only eight hundred rupees. ఈ డిజైన్ కావాలంటే మీరు వేయించుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇది యూట్యూబ్లో ట్రెండింగ్ ఉన్న డిజైన్ అండి. చూడండి ఈ డిజైన్ ఎంత బాగుందో. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి చెప్పాలా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, కేవలము కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్. ఎవరు మిస్ అవ్వకండి. మన ఛానల్ ఫాలో అయిపోయి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూసి మీరైతే వేయించుకోండి. వర్క్స్ రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. మాకు సారీ కలర్ కావాలండి ఎలా అనేసి కూడా మీకు డౌట్ రావచ్చు. కానీ మీరు సారీ పంపించినా మేము వర్క్ చేసి మళ్ళీ మీకు కొరియర్ చేస్తామండి. మీకు ఎలాంటి మిస్టేక్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇట్లా మా శారీస్ పంపిస్తే ఏమైనా అవుతుంది ఏమైనా టెన్షన్ అయితే ఏం అవసరం లేదండి. మేమైతే వర్క్ చేసి మీకైతే పంపిస్తాము. మీరు ధైర్యంగా మాకు బ్లౌజ్ చీరలు అయితే కొరియర్ చేయొచ్చండి. ఓకేనా? మాకు కావాల్సింది బిజినెస్ అండి. మేము బిజినెస్ ఇంప్రూవ్ చేసుకోవడానికే మా ప్రయత్నము. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియోలో అయితే రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఎక్కువ టైం లేక లెంతీ వీడియోస్ అయితే చేయట్లేదండి, ఓన్లీ షార్ట్ వీడియోసే చేస్తున్నాను. మీకు నా ఛానల్ ఫాలో అయిపోయి దగ్గరలో వన్ కే కూడా ఉందండి. వన్ కే కూడా ఆఫర్లో పెట్టాలి అనేసి అనుకుంటున్నాను. చూద్దాం ఎలా జరుగుతుందో. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.